సో బీజేపీకి సంబంధించిన వరకు మేము మొదటే చెప్పాము, ప్రతి విషయాన్ని చర్చించేదానికి సిద్ధంగా ఉన్నాము, రండి చర్చించండి. చర్చిస్తే మీకు ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, అందుకని వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా లేరు. ప్రైస్ రైజ్ మీద నోటీస్ ఇచ్చారు పోయినసారి, సెల్ఫ్ గోల్ అందరూ అన్నారు వాళ్ళ విధానాలు అని. ఇప్పుడు బ్లాక్ మనీ మీద నోటీస్ ఇచ్చారు, డిస్కస్ చేశారు, సెల్ఫ్ గోల్ తెలిసిపోయింది. మేము అధికారంలోకి వచ్చిన మూడో రోజే ఎస్ఐటి పెట్టాం. కాంగ్రెస్ పార్టీ 3 సంవత్సరాలు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చినా కూడా దాన్ని ఎస్ఐటి కూడా పెట్టారు. ఇలా వరుసగా అన్ని ఉదాహరణలు నిరూపించారు. దాని సెల్ఫ్ గోల్. అందుకని వాళ్ళు నోటీస్ ఇవ్వడము, గొడవ చేయడము, మమ్మల్ని మాట్లాడడం లేదని ఆరోపణలు చేయడము, అవకాశం వచ్చినప్పుడు హంగామా చేసి బయటకు వెళ్ళిపోవడం, ఇది కొత్త పద్ధతిగా ఉంది. This not good, this not good help. Congress party ఆత్మవిమర్శ చేసుకుని మనం ఎందుకు ఓడిపోయాము, ఎందుకు రోజు రోజుకి మన సంఖ్య తగ్గుతూ ఉంది, కనీసం గుర్తింపు కలిగిన ప్రతిపక్ష స్థాయి కూడా ఎందుకు రాలేదు, దానికి కూడా బీజేపీ కారణం అంటే మనం ఏం చేయగలం చెప్పండి. మన ఒక ఆయన అన్నాడు మాడుతూ, no it is the duty of the government to strengthen opposition అని. First time I heard this. To respect opposition I can understand, we must respect, we are respecting. Kharge గారు లేచినప్పుడు అంతా వింటా ఉన్నాం అందరం కూర్చొని. పెద్ద ఆయన అనుభవం ఉన్నాడు, పైపించి ఉన్న పార్టీలో కొద్ది పెద్ద పార్టీ అది, గుర్తింపు లేకపోయినప్పటికీ కూడా అని వింటున్నాం. దాన్ని అలా అని మా రాహుల్ గాంధీ గారు బయట చెప్తున్నాడు, నిన్న పార్లమెంట్లో గొంతు నొక్కేస్తుంది. నేనే వాళ్ళ గొంతు వాళ్ళు వాళ్ళే కూడా కట్టుకున్నారు అడ్డం, మన అవసరం కింద తీసి మారుతూ ఉన్నారు. టీవీలో చూసుంటారు అందరినీ, ఏదో నవ్వులాట కోసం చెప్పడం. నేను కూడా చాలా సంవత్సరాల నుంచి నిరసన ప్రదర్శన చేశాను. మౌన ప్రదర్శన అంటే మౌనంగానే ఉంటాం. మౌన ప్రదర్శనలో గుడ్డకు నోరు మూసేసిన తర్వాత మాట్లాడడం అవుతుందో కొత్త మోడల్ ఇది, కొత్త రకం ఇది కూడా. ఇక్కడ కూడా అగైన్ స్టాండర్డ్స్ పడగొడుతున్నారు. Even in protest also they are bringing down the standards. దానికి మౌన ప్రదర్శన అంటే మౌనంలో సత్యానికి ఆగ్రహం వస్తే సత్యాగ్రహం అన్నాడు మహాత్మా గాంధీ. సత్యానికి ఆగ్రహం వస్తే సత్యాగ్రహం అవుతుందని మనల్ని మనం పనిష్ చేసుకుంటాం అనమాట. దానిలో కూడా పతనమా, నన్ను కూడా కప్పుకొని పక్కన తీసి మాట్లాడడం అంతే. అంత కొద్దిసేపు కూడా మళ్ళీ కెమెరా ముందు మాడకపోతే ఏమో మళ్ళీ ఏమవుద్దో అన్నట్టు అనుకొని. అందుకే ఇవన్నీ కేవలం ప్రచార జిమ్మిక్కులు తప్పితే మరేం కూడా కాదు. చక్కని అజెండా ఉంది పార్లమెంట్ ముందు, మంచి అవకాశం ఉంది మీకు, అన్ని విషయాలు చర్చించండి, కలిసి ప్రజలకు మేలు చేద్దాం, కలిసి రండి. ఇది నా యొక్క విన్నపం. మీరు చేసే చర్యల వల్ల మీ ప్రతిష్ట తగ్గుతూ ఉంది, మీ సంఖ్య కూడా తగ్గుతూ ఉంది. కానీ మహారాష్ట్ర లాంటి దేశంలో పెద్ద రాష్ట్రం, మీకు కంచుకోటగా ఉన్న మహారాష్ట్రలో ఇవాళ మీరు 4వ స్థానానికి వెళ్ళిపోయారు. 4, మొదట బీజేపీ, 2 శివసేన, 3 ఎన్సీపీ, 4 కాంగ్రెస్. మహారాష్ట్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ఆధిపత్యంతో కొనసాగుతుంది. మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఉన్నాడు, 4వ స్థానానికి పోయారు. కారణం ఏంటి? తర్వాత హర్యానా, హర్యానాలో బీజేపీ చాలా నామమాత్రమైన party. BJP number 1, number 2 Chautala గారి లోక్దళ్, నెంబర్ 3 కాంగ్రెస్ పార్టీ 3వ స్థానానికి వెళ్ళింది. 4వ స్థానానికి ఛాన్స్ లేదు అక్కడ, ఇది వేరే పార్టీలు పెద్ద లేవు.
ఇప్పుడు జార్ఖండ్ ఎలక్షన్ జరుగుతుంది, నేను చెప్పాను రాసుకోండి. ఇవాళ ఎన్కేఎం గ్రాండ్లో ఉదయం 10:30కి మనం సమావేశమైనప్పుడు వెంకయ్యనాయుడు చెప్పాడు, జార్ఖండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ 4వ స్థానానికి పోద్ది కాబట్టి రాసుకోండి. మనం మళ్ళీ కలుస్తుంటాం కదా ప్రెస్ కాన్ఫరెన్స్లో. అది ఢిల్లీలో దేశ రాజధాని 15 ఏళ్ళు నిరాటంకంగా పరిపాలించింది. ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ 3వ స్థానానికి పోయింది పోయినసారి. ఇప్పుడు 4వ స్థానానికి పోతే ఏ స్థానానికి పోతే పోటీ జరుగుతుందని కూడా అప్పుడే చెప్పలేము, ఇంకా నోటిఫై అయితే చెప్పవచ్చు. ఎందుకు why this situation? It is high time the Congress party does some introspection. ప్రతిపక్షం బలంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. మేము బలపరచలేము, అది మా చేతుల్లో లేదు. బలంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం, బలంగా ఉండి నిర్మాణాత్మకంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. దాంట్లో ఏమాత్రం వాళ్ళు ఇష్టమైన మాట్లాడతారు. మా మంత్రిని మొన్న ఆమె ఏదో జ్యోతిష్యుడి దగ్గరికి పోయింది. జ్యోతిష్యుడి దగ్గరికి పోతే నీకేంటి నాకు ఇబ్బంది? జ్యోతిష్యం అనేది వ్యక్తిగత నమ్మకం. మంత్రి అయితే దేవుడి దగ్గర పోకూడదా? దేవుడు ఉన్నాడా రుజువుపరచమంటే ఎవరు రుజువుపరుస్తారు చెప్పండి? పోతా ఉంటారు, దేవస్థానాలు పోతారు, ఆ కుంభమేళాలో మునుగుతుంటారు కొందరు. కాంగ్రెస్ అధ్యక్షురాలు కూడా పోయింది. ఎవరు దేవుడి దగ్గర వాళ్ళు పోతారు, తప్పేముంది. కొంతమంది బెత్లహేమ్కి వెళ్తారు, కొంతమంది మక్కాకి వెళ్తారు, కొంతమంది తిరుపతికి వెళ్తారు, కొంతమంది అహం బ్రహ్మాస్మి నేనే దేవుడని వాళ్ళని వాళ్ళే పూజించుకుంటారు. ఈ దేశంలో అందరికీ ఛాన్స్ ఉంది ఆ విధంగా అనుకునే దానికి. దాంట్లో తప్పేంటి? ఆ స్మృతి ఇరానీని ఆమె తీరా ఆమె కాగితం తీసింది బయటికి, నేను చూసా, వద్దులేమమ్మా అన్న. ఆమెకు ముందున్న మంత్రి ఇచ్చిన అధికార నివాసాన్ని వాస్తు బాగలేదని దాన్ని మార్చి కుర్చీలు రీపొజిషన్ చేయించి ఆంధ్రప్రదేశ్ నుంచి పండితులు తీసుకొచ్చి దానికి శాస్త్రోక్తంగా పూజ చేయించాడని రాసి ఉందాడు. అది నేను చెప్పిన వ్యక్తిగత నమ్మకం అంటే నాది కూడా వ్యక్తిగత నమ్మకమే కదా సార్ అన్నా. కరెక్టేనమ్మా, మనం ఎందుకు ఒకరి గురించి అని. తర్వాత సంస్కృతం వృద్ధి పెడుతున్నారు, కాషాయం చేస్తున్నారు. కాషాయం సంస్కృతానికి కాషాయానికి సంబంధం ఏందో నాకు అర్థం కాదు. అంటే జర్మన్ భాషను తీసేస్తారా మీరు అని అంటే ఆమె అన్నది రాజ్యాంగబద్ధాన్ని గురించి మాట్లాడుతున్నారు వీళ్ళందరూ. రాజ్యాంగంలో భారతీయ భాషలను మూడవ భాషగా ఉపయోగించవచ్చు అని రాసి ఉంది. నాకు తెలిసి, నేను పెద్దగా చదువుకోలేదు, నాకు తెలిసి జర్మను భారతీయ భాష కాదు, విదేశీ భాష అనుకుంటున్నాను నేను. దాని మీద కూడా అభ్యంతరం. సరే, తీరా దాని సంగతి చూస్తే ఈ భారతీయ భాష సంస్కృతాన్ని పెట్టాలని 2013లో కాంగ్రెస్ మంత్రి పిలిచిన నేషనల్ కాన్ఫరెన్స్లో సంస్కృతాన్ని భారత అన్ని స్కూల్లో పెట్టాలి అని తీర్మానం చేసి ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అది బయటపెట్టింది ఆమె. పాత సంగతులు పోతారంట. వాళ్ళు ఏమి ఇప్పుడు మన చెప్తుండే ఊర్లో నువ్వు అట్టండి ఇట్టండి ఇట్టు ఏదంటే అదంటే మాట ఇది చేస్తారు. ఆ పద్ధతికి వచ్చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కూడా. మిత్రులారా, అందుకని I appeal, I hope that Congress will realise and they join, the government will move on.
And I feel the government is doing a good job. The Prime Minister is now getting applause from all over the world. The other day, the American President said Mr. Modi is a man of action. And yesterday he said he brought life into bureaucracy. Today, Singapore paper declared Modi as the
Asian of the Year.
Asian of the year. ఇప్పుడు మళ్ళీ ఇంకెవాళ్ళు వస్తున్నట్టుంది ఆ poll, Times magazine.
Time.
And in India there was a survey some time back, 72% of the people are favouring Modi for his good work. అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతే ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రతి విషయం మీద పార్లమెంట్ నడవని కూడా చేసేది.